మరి అయ్యగారికి అమ్మగారికి వందనాలు, చాలా వందనాలు, ఎన్నో లక్షలు ఎన్నో కోట్లు వందనాలు మీకు అందరికీ తండ్రి. మరి ఈ సాక్ష్యం చెప్తున్నాను ప్రభా. నేను విజయనగరం జిల్లా చీపురుపల్లి తాలూకా పక్కన పల్లెటూరు, 3 మైళ్ళ దూరం మా ఊరు. మా ఊరు 3 మైళ్ళ దూరం చీరుబిల్లి. అప్పుడు 7 సంవత్సరాలు పంట లేదమ్మా. 10 సంవత్సరాల కుర్రోడు నేను బెజవాడ వచ్చేసాను అమ్మా. 10 సంవత్సరాల కుర్రోడు బెజవాడ, పంటలు లేవు. మా అమ్మ తల్లి చచ్చిపోయింది. మేము 5 అన్నదమ్ములు, అందరికంటే నేను చిన్నోడిని. వదిలి తల్లి ఎప్పుడు చచ్చిపోయింది, వదిలి ఖాతరు చేశారు. నా తండ్రి ఉన్నాడు. తండ్రి ఉన్నా ఆడికి అన్నం పెట్టడానికి నేను వెళ్ళోని, ఇద్దరు వెళ్ళి ఆడిని ముసలోని తీసుకొని వెళ్ళోని. అలా కష్టపడి కష్టపడి పంటలు లేవు. మా నడిపన్నయ్య నేను నీళ్ళు పంటలు 8 నోతులు నీళ్ళు తోడి పండించోళ్ళు. ఎంత పండించినా తిన్నాక మాకు ఆఖరికి లేకుండా అవి చేశారు. చేస్తే అప్పుడు మా అన్నయ్య నడిపన్నయ్య, అయ్యా వీళ్ళ దగ్గర మనం ఉండకూడదు, బెజవాడ వెళ్ళిపోదాం అని మేము ఇద్దరు వెళ్ళిపోచ్చాం. దొంగ బండి ఎక్కా. ఆ 12 రూపాయలు టికెట్ ఇచ్చి విజయవాడ రైలుకి 12 టికెట్లు వస్తే వాళ్ళకి ఇక్కడ ఉండిపోయాను నేను. సున్నం పనికి 2 రూపాయలు కూలీలు ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఇంట్లో తింటే 3 పూటలు తిండి రూపాయి ఇచ్చాను. ముప్పావల టీయా తీపిని పావల అన్నిటిని సరిపి ముప్పావలు మిగిలేసాను. అలాగే మిగిలేసి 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 అన్నదమ్ములు పెట్టాను. అప్పుడు నాగుడు బండి కొనేవాడిని. నాగుడు బండి కొన్ని ఇక్కడ పెట్టి నా జటకా బళ్ళలో నాగోడిని. ఎంత 5 క్వింటాలు 3 క్వింటాలు వేసుకొని నాగోడిని. నాగి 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 మన ముఠా పని కొన్నాను. ముఠా పని బీరువాళ్ళ కంపెనీలు చేశాను 30 సంవత్సరాలు. తాలూకా ఆఫీస్ ఎదురు ఏలంపాటలో. అక్కడ 30 సంవత్సరాలు చేసి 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 ఎంతకైనా కష్టపడినా అన్నదమ్ములకే పెట్టాను, వదిలికే పెట్టాను, కానీ నాకు చూసిన వాళ్ళు లేరు అమ్మా. అలా కష్టపడి పెద్ద మా అబ్బాయి 5 సంవత్సరాల పిల్లడు. ఇక క్షమించాము, పెళ్ళి ఇక్కడే చేసుకోను నేను. పిల్లలకన్నాను పెళ్ళి చేసుకోను. మా తూర్పు అమ్మాయి చేసుకొని ఓ అబ్బాయి పుట్టాడు. 5 సంవత్సరాల తర్వాత తిరుపతి గోవింద్ పేరు పెట్టాను మా అబ్బాయి. గోవింద్ పేరు పెట్టి తిరుపతి తీసుకెళ్ళాను. తిరుపతి తీసుకెళ్ళి అట్టించి వచ్చాం. తెల్లారుజాము 2:30 3 అయ్యింది. రైలు బండి దిగాం. అమ్మ మరి ఇంకా ఇక్కడ ఈ నైట్ మళ్ళీ ఎందుకో, మన ఇంటికి దగ్గరే గాంధీనగరము, మన ఆటోలు ఎక్కువ లేదు, రిక్షాలు ఎక్కువ వెళ్ళోళ్ళు. అప్పుడు సరే తెల్లారి కనకదారు పేరు అప్పచెప్దాంలే అని ఆరింటికి తానాలు చేసుకొని గబగబా రిక్షాలు వచ్చాం. రిక్షాలు వచ్చిన తర్వాత మా ఇప్పుడు రోడ్లు లేవమ్మా, కొండ మీద రోడ్డు లేదు, మల్లికార్జున మెట్ల మీద నుంచి వెళ్ళాలి.
పేరు కనకదుర్గ గుడికి వెళ్తోడికి మల్లికార్జునపేట మీద 5 మెట్లు ఎక్కిందమ్మా. కాళ్ళు చేతులు పడిపోను రాట్ల. పెద్ద సైతాన్, సైతాన్ అంటే ఇలగల సైతాన్ కాదు, మా ఊరిదయ్యే, మా ఊరిదయ్యే. బలిని చచ్చిపోయింది. బలిని చచ్చిపోతే చూడడానికి వెళ్ళింది, బయట అయ్యింది. బయట వెళ్ళిన తర్వాత చూడడానికి వెళ్తే మరి వదల్లా వదల్లా అసలు. ఎంత డబ్బు ఖర్చు పెట్టానో నెక్క నేను డబ్బు ఖర్చు పెట్టాను. ఎక్కడికి తీసుకెళ్ళా, కొండపిల్లి దొరగా ఎక్కడికి వెళ్ళా, తూర్పైనా తీసుకెళ్ళి పిల్లడు 5 సంవత్సరాల పిల్లలు పాలు తాగుతాడు, గోల గగ్గులు పెట్టేస్తాడు, పలకదు ఉలకదు, కోలు రాదు, అన్నం తింటలేదు. అమ్మా ఫ్యాన్ వరకు నేనాటోళ్ళు నేనాటోళ్ళు అన్నారు. అయ్యా ఒరే పెబ్బు బతికించుతాడు రా నాయన, ఒరే అది వెళ్ళిపో, అది నమ్ముకుంటుంది. మా 50 మంది కుటుంబం అది, గాంధీనగరంలో ఉండేవాళ్ళు, 50 మంది ఒక దగ్గర ఉండేవాళ్ళు. యేసుప్రభు అంతా ఒప్పుకునేవారు కాదు. అలాగైతే యేసుప్రభు మీరు ఒప్పుకుంటే అయ్యా మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, కానీ మేము రాము మీ దగ్గరికి అని కులం తప్పింది. సరే కులం తప్పించుకోండి, నా కొడుకు కావాలా నా ఆవిడ కావాలా అమ్మా. ఆ పెబ్బు దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళాను. రిక్షాలో ఎంతమంది, 10 మంది ఆడవాళ్ళు 10 మంది మగవాళ్ళు, రిక్షా ఎక్కించుకొని నడుచుకొని వెళ్ళాం పోనానపేట. అప్పుడు ఈ పెబ్బు అంతా మనం ఒప్పుకున్నాను కాదు, నేను ఒప్పుకున్నాను కాదు. అలాగా ఆమె చూసి ఎందుకు నాయన చచ్చిపోయిందని తీసుకొచ్చావు తండ్రి, చచ్చిపోయింది ఎందుకురా తీసుకొచ్చావు తండ్రి అని నాకు కూకుని పేర్లమ్మా. నేను కూకుని పేరు కూకుని కన్నీరు ఏడుతాను. ఎందుకు నాయన ఆ రెచ్చలు తడివి ఏకలు తడివి 3 ఏకలు ప్యాన్ ఉన్నదమ్మా. 3 ఏకల ప్యాన్ ఉంటే నాయన మీరు మగోళ్ళు అందరు వెళ్ళిపోండి, ఆడవాళ్ళు ఉంటాను. బట్టలు ఇంపి పేద నూనె రాసి మహాతల్లి మాస్టర్ అమ్మ అమ్మగోరే చెయ్యెత్తు పరుగు మంచి బలం ఉన్నదిలే. అయ్యా గంటలో మీరు ఏ మాట అయినా గంటలో చెప్తామన్నారు. గంటలో చెప్పి మహాతల్లి 2 గంటలు అయిందమ్మా. ఒళ్ళల్లా కొబ్బరి నూనె రాసి పేద నూనె రుద్ది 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 కాళ్ళు చేతులు రుద్దిసింది మహాతల్లి. మోకాలు చేసి ప్రార్థన చేసింది మహాతల్లి. నిజంగా దేవుడు దిగి వచ్చాడు, దేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. దేవుడు దిగి వచ్చాడు. నాయన ఇది ఏ వారంరా? మంగళవారం అమ్మ. ఇదే రోజు మీ ఇంటికి నడిచి వస్తుంది పోవాను. హల్లెలూయా హల్లెలూయా. ఇదే రోజు నడిచి వస్తుంది. అమ్మా డబ్బు ఎంత కావాలి తల్లి, నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పమ్మా. అమ్మా అమ్మ నీకు డబ్బులు ఎంత కావాలి ఖర్చుకి. ఏయ్ ఆ మాట అనకు, డబ్బు అని మాట అనకు.
మీరు వెళ్ళిపోండి, మీరందరూ మా ఇంటికాడ వదిలే, ఇదే రోజు నడిచి వస్తుంది అన్నా. వారం రోజులు నడిచి వచ్చేటికి అదే మంగళవారం రాజేంద్ర మాకు 400 ఇల్లులు ఉన్న ఒక్క దగ్గర పాకల్లో సినిమా ఆట నాకు తౌడం మొత్తం తౌడం మొత్తం ఏ ఆడోళ్ళు మగోళ్ళు పడిలట్టు అవంతా ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఓ నాయన ఇంకా పొంగిపోతాను నేను. పొంగిపోతే అప్పుడు మా ఆవిడ నమ్ముకుంది, పెబుని నమ్ముకుంది. మా అత్త, మా చిన్నత్త, మా ఆవిడ పిల్లని తీసుకొని వెళ్ళిపోయింది, చర్చికి వెళ్ళింది. వెళ్తుండగా మా ఇంట్లో మా అత్త మా ఆవిడ కూడా కన్నీరు ప్రార్థన చేసి, కన్నీరు ప్రార్థన అంటే దేవుడు దిగి వచ్చిందట. ఏ ఏంటి ఏడ్చుకొని ఏడుతాను నిన్న ఇంట్లో, ఇలా ప్రార్థన చేస్తే చేయండి, లేకపోతే మనీ అండి. తుల్ల గతిరిచాను. గతిరిచిన తర్వాత అమ్మా అలాగ వాళ్ళు వెళ్ళిపోయారు. నా ఆవిడ, మా అత్త, నా చిన్నపిల్లడు కదా మా అబ్బాయి పాలు తాగుతాడు. వెళ్ళిపోతే 93 తెల్లారి చేరానాము, తెల్లారి 94, తెల్లారే 94 నైట్ 12:30కి అమ్మా, 12:30కి నిద్రలో 12:30 కత్తెలతో చీరించారు, నరికేశారు నలుగురు మనుషులు. చూడండి అయ్యా, నరికి నరికి పేగులు కిందకి ఆలపడిపోను అమ్మ, కిందకి ఆలపడిపోను పేగులు కిందకి మన గొరిపోతు పేగులు. అప్పుడు ఏం చేశారు ఈ జనాలు 400 ఆడోళ్ళు మగోళ్ళు ఉన్నారు, వాళ్ళ కత్తెలతో ఉండి వాళ్ళు చూసి ఎల్లటి దూరిపోతారు. ఒరే నా కత్తి ఇయ్యండి రా, కత్తి ఇయ్యండి రా, వాళ్ళు నరికేస్తాను రా. ఒరే బాబు అమ్మ ఇంట్లో కత్తి ఇయ్యర్రా ఇయ్యని గగ్గులు పెడితే వాళ్ళు చూసి వాళ్ళు ఎక్కడ చంపేస్తారా ఇల్లండి పాడిపోయి. ఒక్కడు దొరికాడమ్మా, పేగులు ఏలపడితే పోనీ అని అవంతగెత్తే రాయి మీద పడేసాడు. ఆంటీ పైకెత్తి పడేశాడు. మంచి బలం, నడుము జారిపోయింది, నడుము జారిపోయి దగ్గర దగ్గరికి వెళ్ళి అప్పుడు పేగులు లోపలికి నెట్టి లోపల దోశ పేగులు నెత్తిరి ఓ బాటిల్ సాగిపోతుంది. నా తండ్రి ఎలాగా, నా పేగులు నెత్తిరి ఎలాగా, బట్టలు సాగు ఆయన చర్మం మొక్కలు ఎలా రాలిపోను, రాలిపోను అమ్మా. అమ్మా దేవుడు 30 సంవత్సరాలు అమ్మా. నా కొడుకు 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కొడుడు మా నాన్న రావాలా, చల్ల రావాలని చర్చికి వెళ్ళి 5 రోజులు ఉపవాసం ఉండి మంచినీళ్ళు తాకంట ఉన్నాడు నాయన. నా దేవుడు, నా తండ్రి, నా యావిడు, మా అత్త ఎన్నో సంఘాలకు ప్రార్థన చేపించి హైగోలు చెప్పి నా కోసం నన్ను 3వ రోజు నేపాడు నా తండ్రి. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. తెల్లారుజామున 3ంటికి నేపాడు. దాతలు బతకనన్నారు, శవాన్ని గదులు పడేశారు నన్ను. 10 మంది చచ్చిపోయిన దాంట్లో నన్ను కలిపి పడేశారు. నా తండ్రి 3 రోజులు నేపాడమ్మా. నా కంటి చూపు వచ్చింది, కంటి చూపు వచ్చింది. డాక్టర్ అయ్యా ఓయ్ లక్ష్మయ్య ఫ్యాన్ ఉన్నదయ్యా, ఫ్యాన్ ఉన్నదయ్యా, కంపౌండ్ చూశాడు. ఓయ్ డాక్టర్ ఓ డాక్టర్ లక్ష్మయ్య, లక్ష్మయ్య బతికాడయ్యా, లక్ష్మయ్య బతికాడయ్యా అని గగ్గులు పెట్టి చర్చిలో సంఘం మొత్తం ఏడ్చుకొని కన్నీరు ప్రార్థన చేసి 3వ రోజు నేపాడు. డాక్టర్లు అన్నారు ఏం పర్వాలేదమ్మా, దేవుడు ఉన్నాడు, ఆయన కృప, ఆయన కృప, ఆయన బతికించాడు, తిరిగి లేదు ఆయనకి అన్నాడు. 30 సంవత్సరాలమ్మా. ఎన్ని హాస్పిటల్, తూర్పులో భూములు మాకు బోల్డు ఉన్నది. నాకు మెట్టి మూవు 10 ఎకరాలు, పొలం 5 ఎకరాలు ఉన్నది. ఆఖరించి తీసుకుందాం అనే కుట్ర పండి మేమందరం ఇక్కడ ఉన్నామండి. ఆఖరిగా నేను వెళ్ళాను ఒకరోజు, ఈ దెబ్బల తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎందుకురా మా భూమి మీదకి వస్తారని నేను అడ్డం తిరిగి ఆడితోడికి పలుగులతోనే దొంగ దెబ్బ కొట్టేశాడమ్మా. 2 చెక్కలు అయిపోయి నెదరు బయటకు వచ్చింది. అప్పుడు నా తండ్రి బతికించాడు. అక్కడి నుంచి చీరుబిల్లించి, మా ఊరు నుంచి చీరుబిల్లించి 3 మైళ్ళు నడిచి వచ్చా. నెత్తురు బట్టలు సాగిపోను. ఇయ్యనారు వైజాగ్ హాస్పిటల్ పడేశారు. ఇంక లాభం లేదు. నా తండ్రి అప్పుడు 3వ రోజు బతికించాడు. అమ్మా దేవుడి స్తోత్రం. అమ్మా మరి ద్వానకాల రోడ్లు హాస్పిటల్ చచ్చిపోయినాను, అప్పుడు దేవుడు బతికించాడు. బస్ స్టాండ్ కాడ హాస్పిటల్ కోసి ఎక్కడికక్కడ కోసేశారు, పేకు జారిపోయింది. ఎక్కడికక్కడ కోసేశారు. 2 సంవత్సరాలు అయిందమ్మా, ఇప్పటికీ నొప్పి తగ్గలేదు. నా తండ్రి అప్పుడు కూడా బతికించాడు. బిఎస్ రోడ్లు కొత్తగా హాస్పిటల్లో నీరు దేశం బంద్ అయిపోయింది. తాత నమ్మకం లేదా తీసుకెళ్ళిపోండి అన్నాడు. ఇంక లాభం లేదా, 2 ఆపరేషన్ చేస్తే బతకడయ్యా, ఇంక లాభం లేదన్నాడు. అప్పుడు తీసుకెళ్ళిపో. నా తండ్రి ఇచ్చాడే డబ్బులు ఇచ్చాడు 50 రూపాయలు. అదే 50 రూపాయలు మందులు కొనుక్కొని నేను ఇంటికి వెళ్ళిపోతాను, నా తండ్రి ఇచ్చిన బిల్ల వేసుకుంటాను, ఏ నీళ్ళు తాగి ఆ బిల్ల ప్రార్థన చేసుకొని తాగితే ఒక్క గంటకు మోసం చేయండి. హల్లెలూయా. దాటలు వల్లావలా, దాటలు వల్లావలా తీసుకెళ్ళిపోమన్నారు. ఇంటికి వచ్చా. అప్పుడు దేవుడికి నన్ను బతికించాడు ఇప్పుడు దాకా. మరి ఇంతవరకు చెప్పింది వాళ్ళకి దేవుడు అంతే మేము నమ్మము. అమ్మా మాది పెద్ద కుటుంబమే. మా కొడుకు నా ఆవిడ రక్షణ పొందింది, నా కొడుకు రక్షణ పొందాడు, నా కోళ్ళ దగ్గర సంబంధం నా కొడుక్కి యేసుప్రభు నమ్ముకుంటే మేమేం చేయమయ్యా, మేము పిల్లను మేము చేయనా, అసలు నేను చేయనాన్న. చర్చి పిల్ల నమ్మితేనే నేను చేస్తా, లేకపోతే లేదు. అడగాలని అడిగాను నీ పద్ధతిగా. అన్నయ్య కూతురు అడిగేతడికి వాళ్ళు చేయనన్న. నేను చర్చిలో పెళ్లి చేసిన వాళ్ళు ఆకివీళ్ళు పిల్ల చేసుకున్నాను, చేశాను మాకు అబ్బాయికి. అందరు మా కుటుంబం మొత్తం నల్లగున్నది. మా అక్కయ్యలు అన్నయ్యలు వదిలి పుడతాను, మీరేం పోడక్కర్లేదు, చెయ్యొద్దు, నేను నచ్చింది నాకు చేసుకోండి, నా కొడుకు నచ్చింది చేసుకో. మా చర్చిలో పెళ్లి చేస్తాను, ఘనంగా ఘనంగా చేస్తాను నా చర్చిలో అన్నాను. చర్చిలో పెళ్లి చేసి ఇద్దరు ఆడపిల్లలు వాడికి కూతురు కోళ్ళ రక్షణ పొందింది, మనవరాళ్ళ రక్షణ పొందింది, కూతుళ్ళు రక్షణ పొందారు, అల్లుళ్ళు రక్షణ పొందారు, నేను రక్షణ పొంది, నా తరపున మా కుటుంబం 20 మంది రక్షణ పొందాం. హల్లెలూయా. 20 మంది ఇంకా వస్తామంత. ఆయన దేవుని నమ్మన అన్నోళ్ళు అందరూ అయ్యా ఒరే నా ప్రార్థన చేయరా బాబు బాబు బాబు, ఒరే రోగంతో చచ్చిపోతుంది, నెగలేకపోతుంది బాబు బాబు ప్రార్థన చేయరా చేస్తా. దేవుడు నా కొరవ మందులు పెట్టి చంపబోయారు నన్ను. మందులు పెట్టమ్మా, మందులు పెట్టి బోటు కొడుతుంది చంప పెట్టి కడుపు ఇలాగ అయిపోయింది. కడుపు అయిపోతే ఊపిరి ఊపిరి అందల్లా గగ్గులు పెట్టేస్తాను తెల్లవారులు. గగ్గులు పెడితే తెల్లారుజాము నేను ఎప్పుడు 3ంటికే నేసి ప్రార్థన చేస్తాను. అరిపోను ముడుకులు. రోజుకి వర్షం వచ్చినా తుఫాను వచ్చినా తెల్లారి తానం చేసి పరిశుద్ధుడికే తానం చేసి 3ంటికి. అప్పుడు 3ంటికి నాకు దేవదూతలు పంపించి ఆయన దగ్గర తీసుకెళ్ళి మాడిపండు ఎలాగున్నాడు మా తండ్రి, మాడిపండు ఎలాగున్నాడో చూశానమ్మా కల్లర్రా. ఏం నిరసరావా, ఏంటి బాధ ఇదండి అయ్యా అయ్యా కాలు మీద పడిపోయాడు. అప్పుడు నాకు 3 వరాలు ఇచ్చాడు. నీ ఒంట్లో ఇలాగ అన్నాడు అంతే, నా ఒంట్లో రోగం వల్ల పోయింది. ఇప్పుడు దాకా హాయిగా ప్రాణం హాయిగా. వందనాలమ్మా మీకు అందరికి. ఇంకోటి, ఏమి అప్పులో వస్తారని నేను ఇంటికి వెళ్ళోను కాదు భోజనంకి. అమ్మా ఇంటికి వెళ్ళోను కాదు. అప్పులో ఆ టైంకి ఎప్పుడు వాళ్ళు ఏ టైంకి వస్తారో ఆ టైంకి వెళ్ళోండి, రాకంట గంట తప్పించి. ఇప్పుడు నా తండ్రి మేమందరం రక్షణ ఎంత కావాలో అంత కుమ్మరించేశాడు. అంతు నేనంత అమ్మా ₹1 కోటి బిల్డింగ్ పాతది కొన్నాడు, 1.5 కోటి మళ్ళీ కట్టించాము. ఎన్ని తలాలు ఉన్నావో ఇల్లులు ఉన్నాయి. దేవుడు అంత మాకు అంత నేను అంత కుమ్మరించాడమ్మా. తిన్నాక నోటు లేదు, ఉన్నాక నోటు లేదు, అక్కడ భూములు అక్కడ ఉన్నాయి. అమ్మా మాకేమున్నది? నా తండ్రి ఉంటే చాలు, మన పెబు ఉంటే చాలు. అంత ఆయనకే. ఆయన నమ్మినోడికి నాకు నోటు లేదు, మిమ్మల్ని నన్ను నమ్మినోడికి మీకు నోటు లేదు, మీ కష్టాలు నేనున్నాను అన్నాడు. ఏ రోగం వచ్చినా నేనున్నాను. హల్లెలూయా. ఆయన హస్తం ముడితేనే ఎన్నో రోగాలు పోతాయి తండ్రి, ఎన్నో రోగాలు పోతాయి. ఆయన ఇంతవరకు ఎవడు ఎక్కడైనా సాక్ష్యం చెప్పి, ఎంత జనమైనా సరే, మా ఊర్లైనా సరే, అయ్యా మీ దేవుడు గొప్ప దేవుడు, మీ ప్రభు గొప్ప దేవుడు, అంత నేను అంత మీకు కుమ్మరించాడు, అంతా మీకు ఎన్నో, నువ్వు అసలు చచ్చిపోవడం అందరూ అనేశారయ్యా. దేవుడు నాకు 30 సంవత్సరాలు, 70 సంవత్సరాలు నాకు ఇప్పటికి. అమ్మా మరి ఎన్ని సంవత్సరాలు నన్ను బతికించాడు? నా ఆవిడ 5 సంవత్సరాలు దాటిందమ్మా, చచ్చిపోయింది. ఆవేశం తెలుసుకోలేకపోయాం, నిమ్మ ఆవేశం తెల నాశం తెలుసుకోను, కొడుకు కోళ్ళు నేను. మరి నాకు ఇప్పుడు ఆవేశమే, మరి ఆ తండ్రితో శుద్ధించుకుంటేనే తెల్లరా నాకు ఆవేశం రాకుంటుంటాను అమ్మా. మరి నడిచిన ఒక అడుగు నల్లపోతాను, ఎట్టి వెళ్ళకపోతాను. మరి ఇంట్లో బిల్డింగ్లో కొట్లో వ్యాపారం పులు అమ్మగారు అయ్యగారికి తెలుసు, పెద్ద వ్యాపారం మా చిల్లర కొట్టు ఎచ్చాలు 5-6 జీతాలు కొన్నారు. నేను ఆ కొట్టులో కూకునువే, ఆ టైంగా కూకుని ఆ టైంకి తిని పడుకునువే. అయ్యగారు చాచిగారు రమ్మన్నారు, అమ్మగారు మా ఇల్లు చూశారు, కొట్టు చూశారు, అన్నీ తెలుసు. అందుకని ఇప్పుడు వచ్చారు మీ సాక్ష్యం. మీకు అందరికీ వందనాలమ్మా, మీకు అందరికీ వందనాలు అయ్యా, వందనాలు. ఈ సాక్ష్యం బాగా చెప్పానా మీకు అందరికీ? దేవుని నమ్ముకోవాలా. మన తండ్రి ఉన్నాడు, మన యేసయ్య ఉన్నాడు, మన యేసయ్య ఉన్నాడు, మన యేసయ్య ఉన్నాడు. యేసయ్య లేని మనం బతకలేము. నా తండ్రిని మన తండ్రిని లేని బతకలేము అమ్మా. ఆయన నమ్ముకున్నోడికి నోటు లేదు.
అయ్యా రక్షణ పొందాలా, అందరూ రక్షణ పొందాలమ్మా. రక్షణ దేని ఆయన మాట్లాడు అమ్మా. మరి అందరూ రక్షణ, మా కుటుంబం మొత్తం ఎంతమంది, 20 మంది రక్షణ పొందాం. ఇప్పుడు ప్రాణానికి హాయిగా ఉన్నది. అది ఏది కావాలో కొమ్మరించేస్తాడు నా తండ్రి. అలాగే మీకు అందరికీ బాగుండాలా, అందరికీ ఒంటికి ఆరోగ్యం శక్తి బలం ఉండాలి. ఆయన కొండంత బలం, ఆ కొండంత బలం అంత బలం ఆయన శక్తి మనకి దయచేస్తాడు, ఆయన శక్తే మనకి ఇస్తాడు. రక్షణ పొందాలా, అందరు రక్షణ పొందిదని ఆయన శక్తి. అది అందరికీ వందనాలమ్మా, మీకు అందరికీ బాగా చెప్పాడా? హల్లెలూయా.